హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సేమియా పులిహోర చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. లెమన్ వేసి పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సేమియా ఉప్మా లాగా అయితే ఉండదండి పులిహోర, వెరీ టేస్టీ. అసలు వెజిటేబుల్స్ వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరన్నా చేయకుంటే మాత్రం. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా ఇష్టంగా తింటారనమాట. ఇంకా కావాలి అంటారు. లంచ్ బాక్స్ కూడా పెట్టేయచ్చు మనం, అంత బాగుంటుంది. కడాయి పెట్టేసుకొని ఒక 1 లీటర్ వాటర్ పోసుకోండి. దాంట్లో బాగా బాగా వాటర్ బాగా తుర్లాలన్నమాట. నీళ్ళు బాగా తుర్లితేనే మనకు సేమియా వేస్తే కూడా ఉంట కట్టదనమాట. ఇలా బాగా తుర్లాలన్నమాట. ఇంకా బాగా తుర్లాలి. హైలో పెట్టుకోండి స్టవ్. సాల్ట్ వేసుకోండి, టేస్ట్ తగ్గట్టు కొంచెమే వేయండి. తర్వాత మళ్ళీ తర్వాతలో కొంచెం వేద్దాము. ఇప్పుడు సాల్ట్ వేసామా, కొంచెం హాఫ్ స్పూన్ పసుపు కూడా వేయండి. పసుపు మనకి సేమియాకి కలర్ కోసం అనమాట, మంచిదే కదా. అంటే తిరువాతలో వేయకుండా ఈ వాటర్లోనే వేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకోండి. బాగా తుర్లాలి వాటరు. బాగా తుర్లితేనే మనకు సేమియా ఉండకట్టకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు తుర్లడం స్టార్ట్ అయింది కాబట్టి సేమియా వేసేస్తున్నాను. సేమియా వేసేసి బాగా కలపాలి, అలానే పెట్టకూడదు. కలిపితే ఉండలు కట్టకుండా ఉడుకుతుందన్నమాట. మనకి ఈ సేమియా ఒక 70% ఉడికితే చాలండి. 60-70% ఉడకాలి అంతే, మెత్తగా మాత్రం కాకూడదు. మెత్తగా అయిపోతే మాత్రం మనకి పొడి పొడిగా రాదు పులిహోర. ఒక 70-60% ఉడికితే చాలు. 60% ఉడికినా కూడా చాలు అనమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉడకాలో. ఇలా మనం చేత్తో తీసుకొని ఇలా అంటే కొంచెం అలా కట్ అయితే చాలన్నమాట. చూడండి చూపిస్తాను. ఇప్పుడు ఎల్లో కలర్లో ఎంత బాగా వచ్చింది చూడండి. పసుపు కూడా వేసాం కాబట్టి ఇలా ఎల్లో కలర్లో వస్తుంది. చూడటానికి పిల్లలకి బాగా ఉంటుంది అనమాట. చూడండి, అలా అలా అంటే అలా వచ్చేసి చాలు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఫిల్టర్ చేసుకుందాము. ఫిల్టర్ చేసేసుకొని కొంచెం చల్ల వాటర్ వేసేసి పక్కా పెట్టేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. అది చల్లారబెట్టుకోండి. పక్కన ఒక ప్లేట్లో వెడల్పుగా వేసుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట సేమియా. అంత లోపల ఇప్పుడు ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాలన్నమాట. వేడెక్కితే బాగుంటుంది. కొన్ని శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, కొన్ని బుడ్డలు అంటే వేరుశనగ పప్పు అనమాట వేసి, జీలకర్ర ఆవాలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కొంచెం మీడియం సిమ్లో పెట్టండి. ఇప్పుడైతే స్టవ్ మాత్రం మీడియం సిమ్లో పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడెక్కింది చూడండి. ఇవి బాగా ఫ్రై కావాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనము ఒక ఆలు, ఒక క్యారెట్, పచ్చిమిర్చి, 2 బీనీసు, కరివేపాకు తీసుకున్నాను అనమాట. ఇవి మొత్తం వేసేసుకుందాము. నేను కొంచెమే చేస్తున్నా కాబట్టి కొన్ని వెజిటేబుల్స్ తీసుకున్నా. మీరు ఇంకా కావాలంటే ఇది బఠానీ, పచ్చి బఠానీ వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. ఇంకా ఒక రెండు యాడ్ చేసుకోవచ్చు అనమాట, మన ఇష్టము, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు అండి. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి యాడ్ చేశాను. చిన్న చిన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకోండి, ఫ్రై చేయండి. ఇప్పుడు మీడియం సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ తక్కువే పడుతుంది, ఎక్కువేం పట్టదు ఈ పులిహోరకి. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం వాటర్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేసాను సాల్ట్. సాల్ట్ వేసి మరి ఫ్రై చేసుకుందాము. ఇవి ఆలు, క్యారెట్ ఇవన్నీ బాగా ఫ్రై కావాలన్నమాట. మూత పెట్టద్దండి, మూత పెడితే మాత్రం కలర్ మారిపోతాయి వెజిటేబుల్స్. ఇప్పుడు కొంచెం అల్లం పేస్టు, ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ చేసుకుందాము. కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. అల్లం పేస్ట్ కూడా వేస్తే మనకు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట సేమియాకి. ఇప్పుడు ఇది కూడా బాగా ఫ్రై చేద్దాం సిమ్లో పెట్టేసుకొని. ఆలు, క్యారెట్ అన్నీ ఫ్రై కావాలన్నమాట. చూడండి, ఇలా సిమ్గా పెట్టుకొని నిదానంగా ఫ్రై చేద్దాము. పిల్లలు అయితే మాత్రం మంచిగా ఇష్టపడతారు ఇది. ఇప్పుడు చూడండి, ఆలు ఒకసారి చూసుకోండి ఫ్రై అయిందో లేదో. ఫ్రై అయితే మాత్రం సరిపోతుంది, ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఇక్కడ నేను చూసాను అనమాట, ఇంకా కొంచెం ఫ్రై కావాలి. ఒక్క నిమిషం అలా పెట్టేశాను, ఫ్రై అయింది. ఇప్పుడు మనం ఉడకపెట్టుకొని చల్లార్చుకొని ఉంటాం కదా సేమియా, అది చూసుకొని పొడి పొడిగా చేసుకొని ఈ తిరువాతలోకి వేసేయాలండి. చూడండి, వేస్తున్నాను. మొత్తం ఇలా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇప్పుడు నిదానంగా స్లోగా కలుపుకోవాలి ఈ సేమియా. అప్పుడే మనకి బాగా గట్టిగా కలపకూడదు, నిదానంగా కలుపుకోండి, పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి ఎలా కలుపుతానో అలా నిదానంగా నిదానంగా కలుపుకోండి, అంతే. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోర రెడీ. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంది. నిమ్మకాయ ఒకటి పిండుకోండి, ఇంకా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. లాస్ట్కి కొత్తిమీరతో గార్నిష్ చేశాను, అంతే అండి. ఎలా ఉందో మన సేమియా పులిహోర కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.